ఇస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద రావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా
బి రమణయ్య గారు, డిఆర్
ఇన్ఛార్జీలు, కో క్లస్టర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీటీసీ, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు.
ఈ యొక్క బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీ
నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న
వేదిక మీద వస్తున్నాం.
అభివృద్ధి ప్రదాత. ఎందుకు పని రాక్షసుడు అని చెప్తున్నానంటే నారాయణ సార్ గారితో పోటీ పడాలంటే ఆ విషయంలో ఎవరికైనా కష్టం. వారికంటే వయసులో మేము చాలా చిన్నవాళ్ళమైనా కూడా మాకు కూడా కష్టమే. ఆ విధంగా అన్ని రకాల కూడా ఒక్క నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పదం నడిపేదానికి నాకు కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ నెల్లూరు రూరల్లో ఉండే మా నాయకులు కార్యకర్తలు అందరికీ అడుగు అడుగున అండగా ఉన్నటువంటి నారాయణ సార్ మాట్లాడతారు.
ముందుగా ఏదైతే ఏఎంసీ చైర్మన్గా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మనుబోలు శ్రీధర్ రెడ్డి గారికి మరియు వారి యొక్క కమిటీ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ యొక్క నెల్లూరులో ఈ కమిటీ 1971లో ప్రారంభమైంది. అనేక మంది చైర్మన్లు యాక్చువల్గా ఈ యొక్క మార్కెట్ కమిటీకి చైర్మన్ గాను డైరెక్టర్ గారు చేశారు. నేను శ్రీధర్ గారికి వీళ్ళకి చెప్పేది ఏంటంటే వాళ్ళందరూ చేసిన దానికంటే మిన్నగా చేయమని వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మార్కెటింగ్ కమిటీలో అటు వ్యవసాయదారులకి, వ్యాపారస్తులకి సయోధ్య కుదిరిస్తూ వారి వ్యాపారాలు సక్రమంగా చేసుకునేటట్టుగా, వ్యవసాయదారులు కూడా లాభదాయకంగా ఉండేటట్టుగా ఈ యొక్క కమిటీ చేయాలని మరొకసారి నేను యాక్చువల్గా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. సంక్షేమము, డెవలప్మెంట్ రెండు కళ్ళుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఆ డైరెక్షన్లో ఈరోజు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ మన నెల్లూరు రూరల్ సిటీ తీసుకుంటే ఈరోజు రెండిట్లో శ్రీధర్ రెడ్డి గారు మాకంటే చాలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నారు. నిజం చెప్పాలంటే ఆయన 200 కోట్లు పైగా వర్క్స్ బిల్ చేశాడు. నేను ఇంకా పిలవాల. ఈరోజు నాకంటే ఆయన చాలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నారు. ఆయన నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఈ మధ్య లోకేష్ గారు కూడా అప్రిషియేట్ చేశారు శ్రీధర్ రెడ్డి గారిని. ఖచ్చితంగా నెల్లూరు కార్పొరేషన్ మున్సిపల్ శాఖ మంత్రిగా కార్పొరేషన్ మొత్తాన్ని 54 డివిజన్ డెవలప్ చేస్తాం.